గురుగారు, ఇల్లు అనేది శవాన్ని కోరుకుంటుందా?
ఎస్, మంచి క్వశ్చన్ అడిగారు.
ఇంట్లో ఏ మూల ఇట్లాంటి వాస్తు దోషం ఉంటే ఆ ఇంట్లో వరుస పెట్టి అకస్మాత్తుగా మరణాలు జరుగుతూ ఉంటాయి.
మంచి క్వశ్చన్ అండి. నేను మన ఛానల్లో చేసిన దాంట్లో కూడా నైరుతి దోషం ఉంటే ఎలా ఉంటుందని చెప్పాను. చాలా వీడియోలు ఉన్నాయి దాని మీద. ఇప్పుడు చూడండి, రీసెంట్గా అమెరికాలో ఒక అమ్మాయి చనిపోవడము, తిరిగి ఇంటికి రావడం, అమెరికాలో ఎవరో ఒక మన తెలుగు విద్యార్థిని అబ్బాయిని కూడా, హైదరాబాద్ అబ్బాయిని కూడా షూట్ చేస్తే తిరిగి అమెరికా నుంచి శవం ఇంటికి రావడం, అక్కడ షూట్ చేస్తే అక్కడ చనిపోతే ఇంటికి శవం రావడం, ఇది ఇంట్లో ఉన్న నైరుతి కోరుకుంటుందండి.
ఉమ్. ఓకే. ఓకే. అవును. ఉమ్.
నిరృతి అనే రాక్షసుడికి నిరృతి అనే రాక్షసుడికి శవం వాహనం, శవం వాహనం అన్నమాట.
ఉమ్. ఓకే. ఉమ్.
అయితే శవాన్ని కోరుకుంటుంది అది.
ఓకే.
అంటే యాక్సిడెంట్ అయినా శవం రావాలి. కొన్ని సందర్భాల్లో ఇంట్లోనే శవాలను తయారు చేసుకుంటూ ఉంటుంది.
ఉమ్. ఓకే.
భార్య భర్తను చంపడమే కానీ, భర్త భార్యను చంపడమే కానీ, లేదా పిల్లలు అనుకోకుండా ఇప్పుడు ఇంట్లో కరెంట్ షాక్తో చనిపోవచ్చు కదా, ఇద్దరిద్దరు కొట్టుకొని చనిపోవచ్చు కదా.
ఓకే. అవును.
సో ఏదైనా ఇల్లు నిరృతి అనే రాక్షసుడికి వాహనం శవం కాబట్టి ఇంట్లోనే శవాన్ని తయారు చేయడం జరుగుతుంది.
అవును.
లేదా బయట నుంచి శవం ఇంటికి, అంటే నైరుతితో పాటు వాయుం డ్యామేజ్ అయిందనుకో, ఆ వార్త సంచలనంగా మారిపోతుంది.
ఓకే. ఉమ్. ఓకే.
సహజంగా చనిపోయాడండి, హెల్త్ బాగాలేదంటే సంచలనం కాదు.
ఉమ్.
నిరృతి రెండు మూడు రకాలుగా అతని వార్తని సంచలనం చేయాలి అనుకుంది అనుకోండి, వాయుం డ్యామేజ్ అయింది, దానికి వార్త సంచలనంగా వెళ్ళిపోతుంది మార్కెట్లోకి.
ఓకే.
సో అతను ఎవరో చంపేశారట, అతను ఎవరో నరికేశారట అంటే చూడండి సంచలనం.
ఓకే. ఉమ్.
సహజంగా చనిపోయాడంటే పెద్ద సంచలనం ఏముండదు, హెల్త్ బాగాలేదు అంటే జనాలను గుమిగూడే విధంగా తయారు చేసేది కూడా నై నిరృతి అనే రాక్షసుడికి జనాలు రావాలి. ఇప్పుడు అమెరికా నుంచి అమ్మాయి చనిపోయింది వచ్చింది అనుకోండి, స్ప్రెడ్ అయిపోయింది కదా, ఆ ఇంటికి జనాలు గుమిగూడుతూ ఉంటారు, జనాలు వస్తూ ఉంటారు.
ఓకే. ఓకే.
ఆ గుమిగూడడము, ఆ శవం రావడం నిరృతి రాక్షసుడు చేస్తాడు. సో దీనికి నేనేమంటాను అంటే రెమెడీ ఏంటి అనేది మీ నెక్స్ట్ మీరు అడిగే ప్రశ్నను, రెమెడీ ఏంటి, అలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు చూడండి, మన పూర్వకాలం మన విలేజ్లలో ఒక తంతు ఉంది స్వామి.
ఓకే.
ఏమని అంటే, ఏమని ఇంట్లో ప్రాబ్లం వచ్చింది అనుకోండి, సో ఒక ఒక గొర్రెను కోయడము, ఒక మేకను కోయడము, కోడిని కోయడం చేస్తూ ఉంటారు.
ఉమ్. ఓకే.
అంటే మన నిరృతి అనే రాక్షసుడికి శవం వాహనము, గొర్రె అనేది ఒక వాహనం అన్నమాట.
ఓకే.
నిరృతి రాక్షసుడు గొర్రె వాహనం అది. అయితే అందుకే ఆ గొర్రెలు కోయడం అనేది ఒక తంతులాగా విలేజ్లలో ఇప్పటికే నడుస్తూనే ఉంది.
ఓకే.
ఏం చేస్తారు చూడండి, ఎవరైనా చనిపోయారు అనుకోండి స్వామి, చనిపోతే అలాంటి సంఘటన జరగద్దు అనే ఉద్దేశంతో అక్కడ ఒక మేకను గొర్రెను కోసి పది మందిని పిలిచి భోజనాలు పెడతారు.
ఉమ్. ఉమ్. ఓకే.
అంటే పిలిచి భోజనాలు పెట్టడం వల్ల ఏమవుతుందంటే నిరృతి రాక్షసుడు సాటిస్ఫై అవుతాడు.
ఓకే.
సో అందుకే సంవత్సర సంవత్సరానికి ఒకసారి చేస్తుంటాం చూడండి సంవత్సరీకాలు.
అవును.
ఇప్పుడు సిటీలలో ఆ తంతు తగ్గిపోయింది, నెలకోసారి సంవత్సరానికి ఒకసారి లేదు.
అవును. ఓకే.
దానివల్లనే సమస్యలు పెరుగుతున్నాయి. ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి చేసే విధానం వల్ల తిరిగి అలాంటి సంఘటనలు జరిగాయి.
ఓకే. ఓకే.
వంద మంది జనాలు వచ్చారు, అక్కడ ఏదో కోసారు, ఒక శవం అనేది తయారైపోయింది.
ఉమ్.
ఇలాంటివి రావు అన్నమాట. ఇలాంటి మళ్ళీ రిపీట్ కాకుండా ఈ తంతు అనేది ఉపయోగపడుతుంది అన్నమాట.
ఓకే.